నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. మోంతా తుఫాను ప్రభావంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో భారీ వర్షాలు పడ్డాయి. తుఫాను తీరం దాటడంతో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. గ్రామాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. రావులపాలెం అరటి మార్కెట్ యార్డ్ వద్ద ఒక చెట్టు పక్కనే ఉన్న వ్యాన్ పై కూలడంతో వ్యాన్ ధ్వంసమైంది. కొత్తపేట నియోజకవర్గంలో పలు గ్రామాల్లో వరి చేలు, అరటి, కూరగాయలు, బొప్పాయి, పూల పంటలు దెబ్బతిన్నాయి. చేతికందే దశలో పంట ధ్వంసం కావడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. తుఫాన్ బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హామీ ఇచ్చారు.
మొంథా తుఫాన్ గత 4-5 రోజులుగా ప్రజలందరూ కూడా ఎంతో ఆందోళనతో ఏ విధంగా ప్రమాదం పెను ప్రమాదం ముంచుకొస్తుందని భావించినప్పటికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క అనుభవం, ఆయన యొక్క సమర్థ పరిపాలనా దక్షత, ఆయన యొక్క ముందు చూపు, ఈ యొక్క తుఫాను తీవ్రత మరి ప్రజలందరూ కూడా ప్రాణ నష్టం లేకుండా బయటపడటం జరిగింది. ఆయన ముందు చూపు వల్ల అధికారులందరూ కూడా సమయత్తం కావడం, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం, అధికార యంత్రాంగం కూడా చాలా చురుకుగా ఒక టీం వర్క్ లా ప్రజలందరినీ చైతన్యవంతపరిచి ఆ గాలుల వల్ల, వర్షాల వల్ల దెబ్బతిన్న చెట్లు, ఎలక్ట్రికల్ పోల్స్ లేదా హోర్డింగ్స్ లేదా పూడి పాకలు, రేకుల షెడ్లు, శిథిలమవుతున్నటువంటి చిన్న చిన్న పెంకుటిల్లు, ఇటువంటి వాటిలో ఉన్నటువంటి అందరూ కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం, వారికి అక్కడ మంచి ఆహారపు ఏర్పాట్లు కూడా చేయడం, మరి ఏ విధమైన ప్రమాదం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఎక్కడా కూడా ఎవరు గాయపడకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడటం మరి చాలా మరి మేమందరూ కూడా సంతోషిస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారి యొక్క కృషి, వారి యొక్క ముందు చూపు, అనుభవం ఎంతో మేలు చేస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారు ఇతర జిల్లాల నుంచి కూడా ఈ ప్రాంతానికి ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయినా, వైర్లు తెగిపోయినా, చెట్లు పడి వైర్లు తెగిపోయినా, ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నా వాటన్నిటి కూడా రెస్టోర్ చేయడం కోసం ప్రత్యేకంగా విద్యుత్ సిబ్బందిని కర్నూలు జిల్లా నుంచి మన నియోజకవర్గానికి, మన జిల్లాకి తీసుకురావడం, వారంతా కూడా ఎప్పటికప్పుడు ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని కూడా చక్కదిద్ది విద్యుత్ అంతరాయాలు వచ్చి కరెంటు లేకుండా పోయిన పరిస్థితుల్లో ఎక్కువ సమయం ప్రజలు ఇబ్బందులు పాలవకుండా తక్షణం విద్యుత్ సరఫరా పునరుద్ధరించేలాగా కృషి చేయడం కూడా జరిగింది.
మాదండి అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి, రావులపాలెం మండలం అండి. నా పేరు వెంకరెడ్డి అండి. మాది అంటితోట అండి. అంటితోట తయారయ్యేలోకండి ఇలాగ సకాలంలో గాలి దుమ్ము వచ్చండి, ఇరిగిపోయినాయండి తోటలు. అందువలన ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకున్న మరి మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నామండి. మరి దీని గురించి మీరు అంతా మా వల్ల దయించి మరి మీరు ఏం చేసినప్పటికీ 2 లక్షల రూపాయలు, ఎకరానికి 2 లక్షల రూపాయలు నష్టమండి. ఇప్పుడు ఈ తోటలకి మేము సిత్తులు ఇచ్చుకున్నామండి మగతాదారులు. దాన్ని బట్టి మీరు మాకు నష్టపరిహారం మరి ఏమి ఇచ్చినా ఏం చేసినా అంతా మీ దయ, మీ కృప, దాన్ని బట్టి చేయాలని అడుగుతున్నామండి. అది.
నా పేరు తాడి వెంకటకృష్ణారెడ్డి అండి. మాది కొత్తపేట నియోజకవర్గం, రావులపాలెం మండలం అండి. ఇక్కడ అకాల వర్షాల వల్ల అనుకోకుండా తుఫాన్ రావడం వల్ల మా రైతులకి అనేక రకాల ఇబ్బందులు వచ్చినాయండి. అరటి తోటలేమో మొత్తం అన్నీ కూడా ఎకరానికి వచ్చి మొత్తం 150-200 చెట్లు దాకా పడిపోయినాయండి. పడిపోవడం వల్ల లక్షలు పెట్టుబడి పెట్టిన వల్ల రైతులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. అందువల్ల గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు ఇందులో రైతులకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వరిసేలు కూడా బాగా దెబ్బతిన్నాయండి. దెబ్బతినడం వల్ల రైతులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. కావున సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కలిపి రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. నమస్తే అండి అందరికీ.
నా పేరు మల్లిడి వీరెడ్డి అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామం అండి. ఈ అకాల వర్షాలకి తుఫానుకండి వరిసేలు పడిపోయినాయండి చేతికొచ్చి. తర్వాత అంటి తోటలు కూడా ఎక్కడికక్కడ ఇరిగిపోయినాయండి. బోల్డు పెట్టుబడులు అయినాయండి. దొండపాదులు అనగా ఏ అన్ని చేలు కూడా మొత్తం అంతా కూడా పాడైపోయినాయండి. దాని గురించి government Pawan Kalyan, deputy CM Pawan Kalyan గారు, మన చంద్రబాబు నాయుడు గారు కదంత మా రైతులను ఆదుకోవాలని అండి మీకు నమస్కారం చేస్తున్నామండి.